హాయ్, నమస్తే అండి. Welcome back to it's Madhavi Raj Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఒక వన్ వీక్ బ్యాక్ మన మిద్దె తోట మొక్కలకు ఒక బూస్టర్ డోస్ ఇచ్చాం, గుర్తుందా మీ అందరికీ? అలాగే ఒక్క పైసా ఖర్చు లేకుండా మనం ఒక చింతపిక్కలతో ఒక ట్రిక్ అయితే చేసి చూపించాను, గుర్తుందా? సో అది మొక్కల్లో ఎలాంటి అద్భుతమైన మార్పులు వచ్చాయో ఈరోజు వీడియోలో అయితే చూపించబోతున్నాను. అది వేసి ఇప్పుడు సుమారుగా మనకి ఒక వన్ వీక్ అయితే అవుతుంది కదా. వన్ వీక్ ఆగిన తర్వాత అప్పుడైతే నేను వీడియో చేసి చూపిస్తున్నాను. ఎందుకు అంటే అప్పుడే కదా మీకు రిజల్ట్ అనేది బాగా తెలుస్తుంది. చాలామంది నా వీడియోస్ చూసిన తర్వాత నాకు ఇన్స్టాలో కూడా, అక్క ఇది వేస్తే నిజంగా పనిచేస్తుందా, నా మొక్కలు బలహీనంగా ఉన్నాయి, నిజంగా వర్క్ అవుతుందా, ఇలా అడుగుతూ ఉంటారు కదా. అందుకే మీకు నేనే స్వయంగా మన బూస్టర్ డోసు అలాగే ఆ చింతపిక్కలు ట్రిక్ చేసిన తర్వాత రిజల్ట్ ఎలా వచ్చింది అనేది మీరే చూడండి. ఇంకా ఇప్పుడు మీరు తప్పనిసరిగా నమ్మాల్సిందేనండి, అంత బాగా వచ్చాయి మన మొక్కల రిజల్ట్ అయితే. అలాగే మన బూస్టర్ డోస్ ఫెర్టిలైజరు ఏ విధంగా మనం తయారు చేసామో ఇదివరకే మీరు చూసే ఉంటారు మన గత వీడియోలో. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. దాన్ని ఫాలో అయ్యి మీరు కూడా ఒక్కసారి మీ మొక్కలపైన ప్రయోగం చేసి చూడండి. ఖచ్చితంగా చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారండి. ఇక్కడ మన మొక్కలన్నీ చూస్తున్నారు కదా, అన్ని పూల మొక్కలైనా పళ్ళ మొక్కలైనా ఎంత బాగా ఉన్నాయో చూడండి. ఎక్కడ కూడా మీకు నా మొక్కల్లో ఎలాంటి చీడపీడలు అనేవి కనిపించవండి. ఇంత చిన్న దానిమ్మ చెట్టుకే చూస్తున్నారు కదా ఎన్ని కాయలైతే నిలబడ్డాయో. అలాగే అన్ని రకాలైన పళ్ళ మొక్కలు మనం ఈరోజు వీడియోలో మీకు నేను harvest కూడా చేసి చూపిస్తానండి. కొన్ని రకాలైన వెజిటబుల్స్ అలాగే ఫ్రూట్స్ ఉన్నాయి, అవి కూడా harvest చేసి చూపిస్తాను. అలాగే నాకు కొంతమంది సీడ్స్ కావాలని మెసేజ్ చేశారండి. బత్తుల రాణి గారు, అలాగే బి సుజాత గారు హైదరాబాద్ నుంచి, అలాగే రాణి గారు గుంటూరు నుంచి నాకు అడ్రసెస్ కూడా పెట్టారండి. మెయిల్లో పెట్టారు, అలాగే ఇన్స్టాలో కూడా కొంతమంది పెట్టారు. ఇంకా ఎవరైనా అడ్రస్ పెట్టని వాళ్ళు ఉంటే నాకు ఇన్స్టాలో మెసేజ్ చేయండి, లేదంటే మెయిల్ చేయండి. మీకు మునగ విత్తనాలు అయితే ఇంకా కొంచెం డ్రై కావాల్సి ఉందన్నమాట. అవి డ్రై అయినాక కంపల్సరీ పెడతాను. అలాగే నా వీడియోస్ని మంచిగా ఆదరిస్తున్న మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. వీడియోస్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు చాలా thanks. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళకి కూడా thanks అండి చూస్తున్నందుకు. కంటెంట్ నచ్చితే వీడియోస్ని లైక్ చేయండి. మరి మీరు పెట్టే ప్రతి కామెంట్ కూడా నేను చూస్తూ రిప్లై కూడా ఇస్తూ ఉంటాను. నిజంగా కొంతకాలమే అయినా మీ మెసేజెస్ ద్వారా నాకు చాలామంది అయితే ఫ్రెండ్స్ అయిపోయారు. మీ ఆప్యాయత ఎప్పుడూ నా పైన ఇలానే ఉండాలని ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు వీడియోలో మంచి హార్వెస్ట్లు కూడా చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి.
ఇప్పటి వరకు బోగన్విలియా చూశారు కదా ఎంత బాగా ఉందో. అలాగే ఇది మన గులాబీ చూడండి, ఇక్కడ గులాబీలు కూడా అండి ప్రతిరోజు కూడా నాకైతే పూజకి కనీసం ఒక నాలుగైదు పువ్వులైతే వస్తూ ఉన్నాయి. ఇంకా కలర్ కూడా చాలా రెడ్డిష్గా ఉంది చూడండి మీరు. మనం ఇచ్చిన Booster dose అండి అసలు చాలా బాగా పనిచేసింది అనమాట. అలాగే ఇక్కడ ఒక మల్బరీ ప్లాంట్ ఉంది, చాలా చిన్న మల్బరీ ప్లాంట్. దానికి చుట్టూరా కూడా మనం చింతపిక్కలు అయితే వేసుకున్నాను, మీకు గతసారి చూపించాను కదా. ఆ చింతపిక్కలు మొక్కలు వచ్చిన తర్వాత దాన్ని మరలా కూడా ఆ మొక్కలన్నింటినీ కూడా మనం మట్టిలో పాతేసుకున్నాము. ఇక్కడ చాలా చిన్న మల్బరీ ప్లాంట్ ఇది, ఒకసారి చూడండి. దీనికి అప్పుడే మనం ఫ్రూట్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. ఇది లాంగ్ మల్బరీ అండి. మన మిద్దె గార్డెన్లో ఆల్రెడీ మల్బరీ ప్లాంట్ ఉంది కదా, దానికి వచ్చే చిన్న పళ్ళు అనమాట. ఇది లాంగ్ మల్బరీ. అయితే చాలామంది అడుగుతూ ఉంటారు మల్బరీ ప్లాంట్కి మాకైతే ఫ్లవరింగ్ రావట్లేదు అని చెప్పేసి. కానీ మీరు ఇక్కడ చూడండి, మనం ఎలాంటి ఫెర్టిలైజర్స్ ఇచ్చుకోవాలి ఏంటి అని చెప్పేసి నేను వీడియోస్లో కూడా చూపిస్తూ ఉన్నాను కదా. ఇక్కడైతే ఇది గ్రీన్ పీస్ అనమాట, చిన్నది. ఆల్రెడీ మన దగ్గర ఉండే మల్బరీ ప్లాంట్ ఇది. చూడండి, ఇందులో వచ్చే ఫ్రూట్స్ అనేవి చిన్నవన్నమాట. అలాగే ఇది మన Apple bear అండి, రేగుపళ్ళ చెట్టు. చూడండి, చెట్టు విరగా అయితే కాయలైతే వచ్చాయి. అయితే ఇందులో మనకి చాలా పిందెలైతే పువ్వు దశలో చాలా అయితే రాలిపోయాయి. అయినా కూడా ఇంకా ఎన్ని కనిపిస్తున్నాయో చూడండి. అవి పెద్దవైన తర్వాత అసలు ఆ చెట్టు ఇంకా గ్యాప్ లేకుండా ఉన్నాయి. ఇంకా ఆ పువ్వు కూడా మొత్తం నిలబడి ఉంటే ఇంకా ఎన్ని కాయలు కాసేవో అసలు నిజంగా చాలా ఎక్కువ కాయలు అయితే ఉన్నాయి. అయితే నేను నెక్స్ట్ వీడియోలో మన ఓన్లీ రేగుపళ్ళు చెట్టు అసలు ఏ విధంగా దానికి ఎలాంటి కేర్ అయితే తీసుకోవాలి అనే దాని గురించి అయితే నేను వీడియో అయితే చేసి చూపిస్తానండి. ప్రత్యేకంగా దీ ఈ చెట్టు కోసం మాత్రం నేను చాలా చెప్పాలి. సో అందుకని చెప్పి నా నెక్స్ట్ వీడియోలో మన రేగుపళ్ళ చెట్టు కోసం నేను వీడియో చేస్తాను. ఇక్కడ మా వారైతే ఒక కాయని టేస్ట్ చూస్తాను, అంతవరకు ఆగలేకపోతున్నా అని చెప్పేసి ఒక్క కాయ అయితే ఇక్కడ తీస్తున్నారు టేస్ట్ చూడటానికి. అసలు తిన్నామండి, నిజంగా చాలా స్వీట్గా ఉంది మరి. అలాగే ఇక్కడ మన అంజీరా పళ్ళ చెట్టు చూడండి, ఎన్ని ఫ్రూట్స్ అయితే ఉన్నాయో. మనం మిద్దె గార్డెన్లో అంజీరా కానీ పెట్టుకున్నట్లయితే మనం కంపల్సరీ ప్రతిరోజు కూడాను మనకి పళ్ళు అయితే తీసుకో తీసుకుంటూనే ఉంటాము. సంవత్సరం అంతా కూడాను ఎక్కువగా మనకి పళ్ళు అయితే తరచుగా రావడం జరుగుతూ ఉంటుంది. దీనికి మెయింటెనెన్స్ అన్నది కూడాను చాలా తక్కువేనండి. అసలు మనం నార్మల్గా వర్మీ కంపోస్ట్ కానీ పశువుల ఎరువు కానీ ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఇచ్చుకుంటూ, బియ్యం కడిగిన వాటర్ ఇస్తూ, ఎండ బాగా తగిలి జస్ట్ చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలండి, అంజీరాలు చాలా బాగా వస్తాయన్నమాట. ఇంకా ఇక్కడ మన దానిమ్మ ప్లాంట్ చూస్తున్నారు కదా, ఎన్ని కాయలైతే నిలబడ్డాయో. దీనికైతే నేను హ్యాండ్ పాలినేషన్ చేశానండి. మనకి దానిమ్మ మొక్కలో కూడాను మేల్ ఫ్లవర్స్, ఫీమేల్ ఫ్లవర్స్ ఉంటాయన్నమాట. మేల్ ఫ్లవర్స్ని ఏ విధంగా ఐడెంటిఫై చేయొచ్చు అంటే, మీకు ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయ్యేటప్పుడు దాని కాడ దగ్గర సన్నగా ఉండి, అంటే బెల్ షేప్లో ఉంటుందండి మేల్ ఫ్లవర్ అయితే. అదే ఫీమేల్ ఫ్లవర్ అనుకోండి, కాడ దగ్గర కూడా లావుగానే ఉంటుంది, ముందు కూడా కొంచెం వెడల్పుగా ఉంటుందన్నమాట. అంటే ఒక ఫ్లవర్ వేజ్ షేప్లో ఉంటుంది ఫీమేల్ ఫ్లవర్ అన్నది. ఆ విధంగా మనం పాలినేషన్ చేయొచ్చు. ఇలా మనం పాలినేషన్ చేస్తూ ఎక్కువ కాయలైతే నిలబెట్టుకోవచ్చు. అలాగే మేల్ ఫ్లవర్స్ అనేవి రాలిపోతాయండి చివరకు. మీరు ఎక్కువగా ఫ్లవరింగ్ రాలిపోతుంది అని కంగారు పడక్కర్లేదు, అవి మేల్ ఫ్లవర్స్ అయితే రాలిపోతాయి. అలాగే ఇక్కడ మన జామ చెట్టు చూస్తున్నారు కదా, ఎండ వల్ల కొంచెం కలర్ అనేది మీకు ఎల్లోగా కనిపిస్తుందండి. చాలా ఎండ ఎక్కువగా ఉంది, దానివల్ల మీకు అలా కనిపిస్తుంది. ఇందులో కూడా చాలా కాయలైతే అయ్యున్నాయి. ఇది శీతాకాలం కదా, మీకు లాస్ట్ వీడియోలో చూపించాను. అలాగే ఇది మన గ్రో బ్యాగ్లో పెట్టుకున్న జామ చెట్టు అండి. దీనికి కూడా చాలా కాయలైతే ఉన్నాయి చూడండి, మనం చూస్తున్నారా. అయితే దీనికి మాత్రం ఎక్కువ కాయలు అనేవి ఉడతలు తినేయడం జరుగుతుందనమాట. ఈ గ్రో బ్యాగ్లో అవి తినడానికి చాలా ఈజీగా ఉంది. అందుకని నేను కూడా స్ప్రేయర్స్ గట్రా వేయటం లేదు. ఎందుకు అంటే మనకి కుండీలో ఉన్న జామ చెట్టు నుండే చాలా కాయలు అయితే వస్తున్నాయి, అవి ఇంకా మనకు సరిపోతాయి అని చెప్పేసి వేయటం లేదు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మలాయ్ యాపిల్ అండి. మనం నాటుకుని కొన్ని మంత్సే అవుతుంది కదా, చాలా బాగా వచ్చింది చెట్టు అయితే. అలాగే ఇక్కడ రెండు ఆనపకాయలు ఉన్నాయి. ఈ ఆనపకాయలను కూడా మనం కట్ చేసేసుకుందాము. అలాగే మన సపోటాలు చూస్తున్నారు కదా, సపోటాలు అయితే నేను నార్మల్గా తీసేసి నేను పండించడం లేదండి. ఇవి నేను చెట్లోనే పండినాక తీస్తున్నాను అనమాట. ఎప్పుడు వచ్చినా కూడాను మనకి ఒకటి రెండు పళ్ళు అయితే దొరుకుతూ ఉంటాయి. కొన్ని అయితే పక్షులు తినేసి కింద వేసిన తర్వాత నేను చూస్తున్నాను పండిపోయి అని చెప్పేసి అని. చూద్దాం దీన్ని, సపోటాల్ని అసలు ఈరోజు తీసినా అవుతుందండి. చూస్తున్నారు కదా మధ్యలో కూడా ఎన్ని కాయలైతే ఉన్నాయో, చాలా ముచ్చటగా ఉంది. ఈసారి అయితే నేను ఒక గార్డెన్ ఛానల్లో, ఎవరిదో నాకు గుర్తులేదు పేరు, చక్కగా సపోటాలు అన్నీ కూడా ఒకేసారి harvest చేశారనమాట. నాకు అవి చూసి చాలా సరదా అనిపించింది. సో మనం కూడాను అన్నీ ఒకేసారి తీద్దాం ఈసారి అని చెప్పేసి నేనైతే చెట్లు ఉంచేస్తున్నాను. అలాగే ఇది మన చెర్రీ, మీకు గుర్తుందా? మా చెర్రీ ఎప్పుడు అవుతుందా అని చెప్పి నేను ఎప్పుడు చెప్పేదాన్ని. ఈసారి మన చెర్రీ కూడాను రావటం జరిగింది చూడండి. ఇవైతే ఫస్ట్ అనమాట మనకి చెర్రీస్ అనేవి. అసలు నాకు చూసి చూడగానే నిజంగా చాలా సంతోషం అనిపించింది. ఎందుకు ఈ చెట్టు అయితే నేను తీసేద్దాం అనిపించింది. అసలు వన్ ఇయర్ అవుతుందిలేండి ఈ చెట్టుకి. ఇంకా ఎవరో చెప్పారు one year one and half ఇయర్కి ఇంకా ఫ్ల ఫ్లవర్స్ వస్తాయండి, ఇక ఫ్రూట్స్ అనేవి అవుతాయి అని. మన మిద్దె తోటలో చెర్రీ ఫ్రూట్స్ అనేవి ఇదే ఫస్ట్ టైం రావడం అండి. ఫస్ట్ రావ రావటానికి ముందు ఏంటి అంటే ఫ్లవర్స్ అయ్యి బాగా ఎక్కువ డ్రాప్ అయిపోయాయి అనమాట ఫ్లవర్స్. ఇప్పుడైతే ఇంకా మనకి ఫ్రూట్స్ రావడం జరిగింది. అలాగే మన బోగన్విలియా చూడండి ఒకసారి, పైనుంచి మీకు చూపిస్తున్నాను వ్యూ అనేది. మన మునగ చెట్టు చూడండి, చాలా కాయలైతే తీసుకున్నాం కదా మన లాంగ్ మునగ చెట్టు. గతసారి మీకు మనకి కాయలు బరువెక్కి కొన్ని కొమ్మలు అయితే వాలిపోయాయి, అవి మనం కట్టుకున్నాము. దాని తర్వాత కూడా చాలా కాయలు రావటం జరిగింది. అలాగే మన దొండపాదు చూడండి, దొండపాదు కూడాను అసలు చాలా కాయలైతే ఉన్నాయి. ఈరోజు మనం దీన్ని harvest అయితే చేస్తాము. ప్రతి రెండు రోజులకు ఒకసారి అయితే మనం దొండకాయలు అయితే తీసుకుంటూ ఉన్నామండి. నేను మేడపైకి మిద్దె తోటకు వస్తే అసలు లేత పిందెలైతే చాలా టేస్టీగా ఉంటాయండి. సేమ్ మన దోసకాయలు తిన్నట్టే ఉంటాయన్నమాట, తియ్యగా ఉంటాయి. నేను మిద్దె తోటలో మిద్దె తోట పని ఏదైనా ఉంటే చేస్తూ ఈ దొండ పిందెలు అయితే తింటూ ఉంటానన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి చిన్నవి, నాకు చాలా ఇష్టం అసలు. ఈరోజైతే మనం దొండకాయలు అయితే harvest చేద్దాం చూడండి. నేను ఫాస్ట్గా వీడియో పెట్టి మీకు చూపిస్తున్నాను. అసలు ఒకే ప్లేస్లో చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట ఆ దొండకాయలకి. ఇంకా నేను <laughs> దొంగకాయలు అంటానన్నమాట, ఎందుకంటే అక్కడక్కడే ఉంటాయి. మనం అన్నీ ఇంకా కట్ చేసి మరలా చూస్తే ఇంకా చాలా కాయలు ఉన్నట్లే ఉంటాయన్నమాట. ఆకులు దగ్గర మనం దాక్కుని ఉంటాయన్నమాట. దొంగ దొంగకాయలు అంటాను అందుకని దొండకాయల్ని. చూస్తున్నారు కదా, చాలా కాయలు అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం ఏం చేసుకోవాలంటే ఈ వెనక మీకు ఒక వాల్ కనిపిస్తుంది కదా, మన దొండకాయలు తీస్తుంటే ఈ వాల్కి నేను ఒక నెట్ని పెట్ పెట్టేద్దాం అనుకుంటున్నానండి. నెట్ ఒకటి కంప్లీట్గా ఈ వాల్కి పెట్టేయటం వల్ల ఈసారి మనం ప్రూనింగ్ చేసిన తర్వాత వచ్చే లేలేత కొమ్మలన్నీ కూడాను నేను ఆ నెట్కి అల్లించేస్తాను. మనకి ఇంకా వాల్ అంతా కూడాను కాయలు చాలా ఎక్కువగా రావడం అవుతుంది. మనం దాన్ని కోసుకోవడానికి కూడా మనకి చాలా ఈజీ అవుతుంది అనమాట. ఇప్పుడు కూడా నాకు చాలా ఈజీగానే ఉంటుంది. ఎక్కువ హైట్ అయితే నేను పెరగనివ్వలేదండి. నాకు అందుబాటులో చిన్న రెండు వైర్లాగా తాళ్ళైతే కట్టుకున్నాను. దానితో నాకు మనం తీసుకోవడానికి కూడాను ఈ పెద్ద ఇబ్బంది పడిన అవసరం అయితే లేదు. చూస్తున్నారు కదా, ఒక ప్లేట్ అయితే నిండిపోయింది. ఇంకొక ప్లేట్ నిండా కూడాను మరలా తీస్తున్నానండి. ఈ దొండకాయలు కూడాను మనకి మొత్తం అయిపోయిన తర్వాత నేనైతే దగ్గరగా ప్రూన్ చేసేస్తాను. దగ్గరగా ప్రూన్ చేసేసిన తర్వాత మరలా వచ్చిన కొమ్మలన్నీ కూడాను ఈ తాళ్ళు పైకి, లేత కొమ్మలు చాలా డెలికేట్గా ఉంటాయన్నమాట. మనం దాన్ని తిప్పుకునేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాలి వీటిని. ఇక్కడ చూస్తున్నారు కదా తాళ్ళు, అలా రెండు మూడు తాళ్ళు అయితే కట్టేసుకున్నాను. దానిపైకి ఇంకా చిన్న చిన్న లేత లేత కొమ్మలన్నీ కూడా నేను అల్లించుకుంటాను. ఇదేంటి అంటే ఆకు ఆకుకి కూడా పువ్వు వస్తుందండి. ఆ విధంగా మనకి చాలా ఎక్కువ కాయలు అయితే రావడం జరుగుతుంది. అసలు దొండపాతనైతే ఒక్కసారి పెట్టుకుంటే చాలండి, ఇంకా మనకి ఇంకా మళ్ళీ మళ్ళీ మనం చెట్టునైతే వేసుకోవటం, పాతనైతే పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఎందుకు అంటే మీరు ఒక నాలుగైదు harvest లు చేసేసారనుకోండి, ఇంకా వెంటనే దాన్ని దగ్గరగా ప్రూన్ చేసేయాలన్నమాట. ప్రూన్ చేసేస్తే మరలా కొత్త చిగురు తొడగటం, కొత్తగా పువ్వులు రావడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, మనం ఎన్ని కాయలైతే తీసుకున్నామో ఇలా రెండు ప్లేట్లు అయితే మనం తీసుకున్నామండి. అలాగే కొన్ని బీరకాయలు ఉన్నాయి. అలాగే మన పచ్చిమిర్చి చూస్తున్నారు కదా, దగ్గర దగ్గర ఒక పదకొండు harvest లు అయితే అయ్యాయేమో వీటికి. ఇంకా ఈరోజు మనం తీసుకునేది పన్నెండో harvest అవుతుంది. అసలు ఈ చెట్టు నాకైతే అర్థం అవ్వట్లేదు అనమాట. నేను ఇంకా కొమ్మల్ని కూడా కత్తిరించడం ఆపేశానండి. ఇది వన్స్ మనం కాయలు తీసుకున్న తర్వాత జాగ్రత్తగా కాయలు తీసుకోవాలి. మనం కొన్నిసార్లు మనం కాయలు తీసుకునేటప్పుడు చిన్న చిన్న చిగుర్లు అయితే వచ్చేయడం జరుగుతుంది కదా, ఇంకా అంతే అనమాట. ప్రూనింగ్ అంటే నేను ఇప్పుడు ప్రత్యేకంగా మన పచ్చిమిర్చి చెట్టుకైతే ప్రత్యేకంగా ప్రూనింగ్ అయితే చేయటం లేదండి. మనం కాయలు తీసుకున్నప్పుడు చిన్న చిన్న చిగుర్లు ఏవైతే వస్తాయో అవే రావడం అనమాట. ఇంకా జస్ట్ వన్స్ మనం తీసేసుకున్న తర్వాత దీనికి వర్మి కంపోస్ట్ కానీ లేకపోతే బోన్ మీల్ కానీ మనం చేసుకునే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ నేను ఇవ్వడం జరుగుతుంది. మనం ఇచ్చిన బూస్టర్ డోస్ని చూసారా, ఆ బూస్టర్ డోస్ వేసిన తర్వాత నేనైతే ఎలాంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వలేదండి.
అలాగే మన చెట్లు మరికొన్ని అంజీరాలు ఉన్నాయండి, ఇవి కూడా తీసేసుకుందాము. మొన్న గ్రాసరీ షాప్కి నట్స్ తీసుకుందామని వెళ్ళానండి. అక్కడ అంజీరాలు కాస్ట్ చూశాను, బాబోయ్ ఎంత ఎక్కువ కాస్ట్ ఉంటాయా అనిపించింది. మన మిద్దె తోటలో చాలా ఈజీగా పెంచేసుకోవచ్చండి అంజీరాలు, తప్పకుండా వేసుకోండి మీరు కూడా. అలాగే మన చిన్న గ్రో బ్యాగ్లో ఉన్న జామ చెట్లు కూడాను ఎన్ని కాయలు కనిపిస్తున్నాయి చూస్తున్నారు కదా, అందులో కొన్ని కాయలు అయితే harvest చేసేద్దాము చివరిగా. ఇదిగోండి చూస్తున్నారు కదా, చిన్న చెట్లు కూడాను ఎంత పెద్దగా అయితే కాయలు వచ్చాయో. మరి ఇదండి ఈరోజు వీడియో. వీడియో కానీ నచ్చితే నా వీడియోస్ని లైక్ చేయడం మర్చిపోవద్దు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే అవసరమైన వాళ్ళకి వీడియోస్ని షేర్ చేయడం మర్చిపోవద్దు.